హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఇది కొండాపూర్లో ఉందండి. కొండాపూర్ ఎక్కడుందా? హైదరాబాద్లో ఉంది ఇది. ఈ దేవాలయం పేరు అర్ధనారీశ్వర దేవాలయం. మా లక్ష్మక్క చాలా దేవాలయాలు చూపించింది చక్కగా. వాళ్ళ ఇంట్లోనే ఒక వారం ఉన్నాము. చక్కగా ఆమె సొంత కారులోనే మమ్మల్ని తీసుకుని వెళ్ళి చక్కగా అన్ని దేవాలయాలు చూపించి మళ్ళీ ఇంటికి వెళ్ళేటప్పటికి టిఫిన్లు చేసుకుని వెళ్ళిపోయేవాళ్ళం.
తీసాను.
కృతజ్ఞతలు అక్కకి, ఎందుకంటే మంచి మంచి దేవాలయాలు చూపించింది. అర్ధనారీశ్వర దేవాలయం అనగానే అర్థమయ్యే ఉంటుంది మీకు, శివపార్వతుల దేవాలయం. ఆ శివపార్వతుల దేవాలయానికి పేరు అది కాబట్టి గోడల మీద కూడా చాలా మంచి మంచి వాక్యాలు రాశారు, స్త్రీ పురుషుల యొక్క శక్తి ఏంటో అనేది. రెండు దేవాలయాలకి రెండు ధ్వజస్తంభాలు ఉన్నాయి చూసారా? ఒకటే కాదు ధ్వజస్తంభం, రెండు ధ్వజస్తంభాలు ఉన్నాయి, అమ్మవారిది అయ్యవారిది. అయ్యవారంటే రెండులా కనిపిస్తారు ఆ విగ్రహం. పరమేశ్వరుడు లింగం ఆకారంలో ఉండడు, అర్ధనారీశ్వర ఆకారంలో ఉంటారు. అందుకనే ఈ దేవాలయానికి అర్ధనారీశ్వర దేవాలయం అని. దాని ధ్వజస్తంభాలు రెండు ఉన్నాయి. దేవాలయం మాత్రం చాలా అద్భుతంగా కట్టారనమాట. అమ్మవారికేమో సింహాలతో ఉన్న స్తంభాలు అవి. అభిషేకాలు చేస్తున్నారు. వీడియో అయితే తీయనివ్వట్లేదు, కానీ ప్రతి యూట్యూబ్లోనూ ఇవి ఉన్నాయి. మరి అప్పుడు వాళ్ళందరూ ఎలా తీశారో ఏమిటో మమ్మల్ని అయితే తీయనివ్వలేదు వాళ్ళ వీడియోలు. ఇక అవుట్ సైడ్ అనమాట, త్రిశూలం ఆకారం ఇవన్నీ ప్రదర్శనలు చేసుకోవడానికి బాగుంది. పక్క నుంచి తీయటం అయితే జరిగింది. ఇవి అవుట్ సైడ్ అనమాట. అంటే ఏదైనా పెద్ద పెద్ద పూజలు హోమాలు జరిగినప్పుడు ఇక్కడ చేస్తారనుకుంటా. అభిషేకాలు అయితే చేస్తున్నారు భాద్రపద మాసంలో. మరి ఆ రోజున ఏం తిథో ఏమిటో ఐడియా లేదు, కానీ ఆ రోజున అభిషేకాలు అయితే ఆ అభిషేకాలను కూడా తీయనివ్వలేదు వాళ్ళు. అదిగోండి, అతని మాట ఆమె అర్థం. మంచి మంచి వాక్యాలు అయితే రాశారు దేవాలయాల గోడల మీద. ఈసారి మీరు ఎవరైనా కనుక హైదరాబాద్లో ఉండేవాళ్ళు వెళ్ళకపోతే కనుక కొండాపూర్లో ఈ దేవాలయం దర్శించండి, చాలా బాగుంటుంది. చుట్టూ ప్రదక్షిణాలు చేయడానికి వీలుగా కూడా ఉందన్నమాట. బయట కొంచెం అమ్మవారిలాగా అంటే గ్రామ దేవతలాగా ఒక ఆకారం పెట్టి ఉంచారు. అదైతే వీడియో తీయనివ్వలేదు. అదే అమ్మవారు ఎలా ఉంటారు పసుపు ఆకారంలో ఒకటి అలా ఉందన్నమాట విగ్రహం.
ఈ దేవాలయంలో ఆవులు అయితే చాలా బాగున్నాయి. ఓ రెండు ఆవులు ఉన్నాయి. వాళ్ళు అక్కడ మేత అమ్ముతున్నారు. అందరూ కొని మళ్ళీ వాటికి పెడుతున్నారు అనమాట. ఇదిగోండి అర్ధనారీశ్వరుడు. వీడియో అయితే తీయనివ్వలేదు, అలా తీసి అలా అయిపోయింది. మరి ఒకసారి కనిపిస్తుంది ఒక క్షణం, అప్పటికే వాళ్ళు అరుస్తున్నారు. అంతే. ఆవులు చూడండి, ఆవులు వస్తాయి, చాలా బాగున్నాయి ఆవులు. పొట్టిగా ఉన్నాయన్నమాట. మరి ఏ రకం ఆవులు అవి అమ్మవారు. చూడండి, మనసుకు ప్రశాంతంగా ఉంది. ఇదిగోండి చూడండి ఎంత బాగుంది. మళ్ళీ అక్కడే కొని వాటికే పెడుతున్నారు ఈ మేత. దీపాలు వెలిగించడానికి ఒక స్టాండ్ పెట్టారు. ఆ స్టాండ్ మీద దీపాలు వెలిగించడం అనమాట. అంతేలే, ఎక్కడ పడితే అక్కడ వెలిగిస్తే క్లీన్ చేయడానికి మనుషులు ఉండాలి, దాని పరిశుభ్రత అయితే పోతుంది. మా ఫ్రెండ్స్ అందరూ మేత తీసుకున్నారు. నేనైతే ఏం తీసుకోలేదులే. ప్రతిదీ మా ఫ్రెండ్ వాళ్ళ వెనకాల వెళ్ళి దర్శనం అయితే చేసుకున్నాను. అన్నీ మా ఫ్రెండ్ వాళ్ళే చూశారు. నాకు కూడా ఇచ్చారు, అవి నేను పెట్టాను కొంచెం వాటికి. ఇవ్వండి, ఇది అవుట్ మొత్తం గుడి అంతా అలా బాగుంది, చాలా బాగుంది గుడి.
నొక్కావా?
మనసుకి ముందు హాయి అనిపించాలి. ఏదైనా దేవాలయానికి వెళ్ళామంటే మనం అక్కడికి వెళ్ళంగానే మనకి మనసు ప్రశాంతంగా ఉందంటే అక్కడ ఏదో శక్తి ఉన్నట్లెక్కే. అంటే అంత హాయిగా ఉంది ఆ గుడికి వెళ్ళగానే. చాలా బాగుంది. బయట పరిసరాలు కూడా బాగున్నాయి. చక్కగా మెయిన్ రోడ్లో ఉన్నట్టుగా ఉందన్నమాట ఆ టెంపుల్. ఇదిగోండి, 365 ఒత్తుల్లాగా ఉన్నాయి అవి. భాద్రపద మాసంలోనే వెలిగించేశారు. మరి ఆ రోజున ఏం ప్రత్యేకత ఏమిటో మరి. ఈ కార్తీక మాసంలో ఇంకెంత రద్దీగా ఉంటుందో చూడండి. వెళ్ళేటప్పుడు అందరం మళ్ళీ ఫోటోలు దిగాము. మళ్ళీ వెళ్ళేటప్పుడు టిఫిన్లు చేసేసి ఇంటికి వెళ్ళిపోయేవాళ్ళం.
వాటర్ పొద్దున్న బాటిల్ కడిగి శుభ్రంగా పట్టాను.
మార్నింగ్ బయలుదేరటం, మళ్ళీ నైట్కి వెళ్ళేవాళ్ళం. ఇవన్నీ చూసి ఏదైనా మళ్ళీ మరొక్కసారి మా అక్కకి కృతజ్ఞతలు.
తీసేసాను.
అందుకని వచ్చేటప్పుడు చాలా బాధ అనిపించింది అక్కను వదిలి వస్తున్నందుకు. కాకపోతే కొంచెం అప్పుడప్పుడు వర్షం అయితే ఇబ్బంది పెట్టింది.
రా పార్వతి.
మళ్ళీ వెళ్ళేటప్పుడు ఇక్కడ స్నాక్స్ ఎంజాయ్ టైం.